చూసారా, ముట్టుకుంటే రాలిపోతున్నాయండి ఇవి. మనం మొత్తం అయితే తీసేద్దామండి. డ్రాగన్ ఫ్రూటు మొక్క వేర్లతో సహా ఒక మొక్క తీసానండి. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ ఎంత ఎండతో వీడియో తీస్తున్నానేంటి అనుకుంటున్నారా? నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అక్కడ నాకు ఉన్న ఫ్రెండ్స్ ఇన్ని రకాల గడ్డి పువ్వులు మాకు కూడా ఇవ్వచ్చు కదా, మేము పెంచుకుంటాము అంటున్నారండి వీడియోలు చూసి. నా దగ్గర సుమారు ఒక 8-9 రకాలైతే ఉన్నాయండి. ఇప్పుడైతే కొన్నే పూస్తున్నాయి. అయితే ఈ ముద్ద అందరికీ దొరకదు కదండి. నేను చాలా రోజుల నుంచి కలెక్ట్ చేస్తే ఇవి వచ్చాయి. ఇవి ఇంకా కొన్ని రంగులు ఉన్నాయండి, పుయ్యలేదు. ఇదిగోనండి ఫుల్ రెడ్, ఇది ఒకటే పూసింది. నాకు ఎక్కువగా దొరికేది చంద్రగంట రంగు అండి. అది ఈ మధ్యలా నాకైతే అది చూసారా, చిన్న కొమ్మ ఉంటే చాలండి, భలే వచ్చేస్తుంది. ఆ చంద్రగంట రంగు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి, కానీ మన తోటలో లేదు. వేద్దాం. మనం ఇలా ఇస్తూ ఉంటుంటే మనకే అలా వాళ్ళు ఇస్తుంటారు. చాలామంది అండి మొక్కలు పెంచుకుందాం అన్న ఆలోచన ఉన్న వాళ్ళకి కొనుక్కోవాలన్న స్తోమత ఉండదు. అలాంటి వారందరికీ కూడా మా తోటకు వస్తే నేను ఏవైనా ఇవ్వటానికి సిద్ధమండి. ఎందుకు అంటే అండి, పెంచుకుందామని ఆలోచన ఉంటుంది, కానీ కొనాలి అంటే మాత్రం బోల్డు డబ్బులు ఖర్చు అవుతాయని ఆలోచిస్తూ ఉంటారు. అవునండి, ఈ మొక్క కొనాలంటే కూడా ఒక 50 రూపాయలు కూడా అమ్ముతున్నారు అంటే ఆశ్చర్యపడవలసిన పని లేదు. అంత ఇదిగా ఉన్న వారికి నేను మా తోటలో మొక్కలైతే ఇస్తాను. మాది రావులపాలెం దగ్గర జొన్నాడ. మీరు ఎవరైనా సరేనండి రావచ్చు. మా దగ్గర 2 మొక్కలుంటే ఒకటి ఇవ్వటానికి నేను సిద్ధం. ఓకేనా అండి? అయితే ఈ కటింగ్లన్నీ కూడా కొంచెం కొంచెం కట్ చేసి పట్టుకెళ్దామండి. ఎవరైనా సరేనండి మొక్కలు ఇవ్వటానికి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించకండి. మనం ఇది భూమికి చేసే చిన్న చేవండి. మనం మొక్కలను పెంచుకుందాం, 10 మంది పెంచేలా చేద్దాం. అదేనండి నా ఆలోచన. ఎంత నిన్న వెళ్ళవలసిన ప్రయాణం అండి, వెళ్ళలేదు, వర్షం వచ్చేసింది. అందుకే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. సుమారు మనకి 9 అయిపోతుంది. కొన్ని గబగబా ఈ కటింగ్లన్నీ కోసేసుకుంటూ మీకు నేను ఏమేమి పట్టుకెళ్తున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. అలానే మన తోటలో కొంచెం తోటకూర ఉందండి, కోసేసుకుందాము. తర్వాత మన తోటలో అరటి చక్కెరగేలి తయారైందండి, అది కూడా కోసుకుని వచ్చారు, పట్టుకెళ్దాము. ఇలా మనం మన తోట రుచులు చూపిస్తే కొంతమంది పెంచుకోవటానికి ప్రయత్నిస్తారు. ఇవన్నీ కూడానండి మనకి పువ్వులున్న వాటిని కోద్దామండి. అలా కోస్తేనే పలానా రంగు అని మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి.
ఇవి చాలా సులువండి, ఇలా వేస్తే వచ్చేస్తుంది. మన తోటలోని టైర్లో ఉండేవండి ఇవి. వాటిని నేను వాటిలో ఇంకోటన్నా వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో టైర్లో తీసి నేనైతే చిన్న చిన్న కుండీల్లో కూడా వస్తుందండి. ఇది చూసారా, ఇన్ని పువ్వులు పూసింది కదండి. ఇది ఉన్నదే మనకి లీటర్ బాటిల్లోనండి. ఇది మన బ్రాంజీ సీసాలతో తయారు చేసిన కుండీ. ఈ కుండీలో నేను ఇలా అమర్చుకున్నాను. దీనికి మనం ఇది జీరో బడ్జెట్ అండి. చూడటానికి అందంగా ఉందా లేదో మీరే చెప్పండి. నేను ఇలా అండి, మనకు ఉన్నాయనండి, లేనివి ఇమ్మని కొని ఇమ్మని నేను అనను, కానీ ఉన్న వాటిలో మనం ఇలా పంచుదాం. ఇందులో ఉన్నాయండి, తీద్దాం. ఇలా నేనైతేనండి నాకు ప్రతి దాన్ని కూడా ఎవరికైనా ఇవ్వటానికి చాలా చాలా సరదా అండి. ఉన్నంతలోనేనండి, మనమేమి కొనేమి ఇవ్వద్దు. ఇలా అన్ని రంగులు నేనైతే తీస్తున్నాను. ఇంకా కొన్ని రంగులు అయితే పుయ్యలేదండి, మరి ఎలా తెలుస్తుంది మనకి? ఇంకా ఇందులోని కాషాయ రంగు ఉందండి, అది కూడా మనకు రాలేదు. ఇది గులాబీ, ఇది ఎరుపు, ఈ రెండు కూడా భలే ఉన్నాయి కదా. అయితే ఇంత అందమైన పువ్వులను కోసిచ్చేస్తున్నావమ్మా అని మీరు అనుకోవచ్చు. అలా అనుకోకండి. మనం ఇవాళ కోస్తే దానికి ఇంకొక 2 కొమ్మలు అయితే వస్తాయండి. నాకు అక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరికీ ఇవ్వాలండి. ఇవి ఇచ్చి వారి చేత కూడా మనం మొక్కలనైతే పెంచేటట్టు చెయ్యాలి. ఇదేనండి నా ఆలోచన ఎప్పుడూ కూడానే. ఇది చూసారా వైట్లో ఎంత అందంగా ఉందో, మీకు దగ్గరగా చూపిస్తానండి. ఇవి మనకి వాటర్ శాతం ఎక్కువ ఉండాలండి. ఎక్కువ వాటర్ ఉంటే ఎక్కువ పువ్వులు పూస్తుంది. అందుకే మనం ఇవి వేసేటప్పుడు ఇది ఏంటో తెలుసా అండి, ఇంతకే మీకు చెప్పలేదు. స్టూల్ అండి, పోయిన స్టూలు. ఈ స్టూల్ని నేను చిన్న తాడు కట్టి ఇలా ఇవి వేసేసాను. ఇది కనిపించట్లేదు కదండి, చూడటానికి చాలా బాగుంది కదా. ఇలా నేనైతేనండి వేస్ట్ని ఉపయోగించుకుని మొక్కలు పెంచాలనే చిన్న ఆలోచన అండి. అమ్మో ఎండ అయితే గీరెక్కిపోతుంది. మనం వీటిని చక్కగా పట్టుకెళ్ళి పంచేద్దాం. మనం టైర్లో ఎప్పటికప్పుడు ఇలా విత్తనాలు వేయటం, నేను వేర్లతో సహా తీసేయటం. ఇలా తీయటం వలనండి కూర నేతగా ఉంటుందండి. మనం కాడతో సహా వండేసుకోవచ్చు. కాడ చూసారా, నాకు కాడతో ఫ్రై చేస్తాం చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎప్పటికప్పుడు వేర్లతో తీసేసుకుంటాను. మనకి ఎంత నేత కూర ఎన్ని డబ్బులెట్టి కొన్నా మనకి రాదండి. ఇప్పుడు ఆర్గానిక్ పంట పండిస్తున్నారు ప్రతి ఒక్కరు, చాలా సంతోషం అండి. నిజంగా అలాంటి అవకాశమే కానీ నాకు వస్తే నాకు చెయ్యాలని ఉందండి. నేను తినటమే కాదు, నలుగురికి కూడా ఇలా ఆర్గానిక్ పంట పండించి 10 మందికి అందజేయాలని ఉంది. మరి అది ఆ కళ ఎప్పుడుకి నెరవేరుతుందో తెలియదు, కానీ చూద్దామండి. భగవంతుడు నాకు 10 మందికి పంచేంత శక్తి ఎప్పుడు ఇస్తాడో కానీ నేను కూడా ఆర్గానిక్ వ్యవసాయం చెయ్యాలని ఉంది. అయితే కొబ్బరి తోట దానికనే తీసుకున్నామండి. కానీ కొబ్బరి తోట వ్యవసాయం అది అవ్వటానికి అనుకూలంగా లేదని మానేశామండి. లేదు అంటే మాత్రం ఆ కొబ్బరి తోటను తీసుకున్నది ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామని. ఎప్పటికైనా ఖాళీ సెలక దొరికితే, కొంచెం అన్నా దొరికితే నేను ఆర్గానిక్ వ్యవసాయం చేసి అందరికీ కూడా ఫుడ్ అందించాలని ఒక చిన్న కోరిక. ఇవన్నీ తీసేస్తాం కదండి మనం. ఇందులోనే ఒక దాంట్లో కొత్తిమీర, మరో దాంట్లో ఎర్ర తోటకూర, ఇంకొక దాంట్లో ఈ తోటకూర వేద్దామండి. ఇప్పుడు నాకు టైం లేదు, నేను మరో వీడియోలో మీకు కావాలి, మాకు అవసరం అంటే చెప్తానండి. లేదు ఇదివరకే మాకు తెలుసు కదమ్మా అంటే చెయ్యను. సరేనండి, మనం మొత్తం అయితే తీసేద్దామండి. తర్వాత ఇది చూసారా, ఇది మనకి ప్రతి ఒక్కరూ తినవలసిందండి. దీంట్లో బోలెడన్ని విత్తనాలు ఉంటాయి. దీంట్లో మనం దులిపిన దాంట్లో ఈ మొక్కలైతే వచ్చేస్తాయండి. మనం ఒక కుండీలో అయితే నాకు కావాలి, దాంట్లో అయితే మనం ఇది దులిపి అందులో వేస్తానండి. తోటకూర, తర్వాత గంగవాయిల కూర. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఇవి మనం చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది కదండి. మనం కటింగ్ అయితే చేసుకుని పట్టుకెళ్దామండి. ఎందుకంటే ఎల్లో కనకాంబరం చిన్న కటింగ్ తీస్తే మనకి తోటంతా అయిపోతుందండి. అలానే ఎల్లో కనకాంబరం ఉంది, కొంచెం 2 కటింగ్లు తెద్దాము. ఇవి పట్టుకెళ్ళి ఇచ్చామనుకోండి, వాళ్ళు మనకి ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదండి. ఈ కనకాంబరం లేదండి వాళ్ళకి, విత్తనాలతో వేసిన కనకాంబరాలు అయితే ఉన్నాయి. అందుకే నేనైతే కొన్ని కట్టింగ్స్ అయితే పట్టుకుని వెళ్తున్నాను. నలుగురికి మన తోట అక్కడ కూడా పెరగాలని నేనైతే ఆశిస్తున్నానండి. ఇలా ఇరుస్తున్నాము అనుకోకండి, దీని పక్క నుంచి 5-6 కొమ్మలు వస్తాయి మనకి. అది ఒక కొమ్మ పోతుందని బాధపడే కంటే మనకే ఇక్కడి నుంచి ఇంకొక 4 కొమ్మలు వస్తున్నాయని హ్యాపీ ఫీల్ అవ్వండి. చూసారా, నేనైతే ఇలా పొడవుగా ఉన్న ప్రతి కొమ్మని ఇలా ఇరిచేస్తున్నానండి. పువ్వులతో సహా పట్టుకెళ్ళిపోదాం. అయితే అప్పటి వరకు మనం నీటిలో అయితే ఇలా పెడదామండి.
మీకు అన్ని రంగులు చూపించలేదు అన్నాను కదండి. ఇగోనండి, ప్రస్తుతానికైతే మా తోటలో 1 2 3 4 5 రంగులు అయితే వచ్చాయండి. వీటిని కూడా మనం ఇలా గుచ్చుదాం. చూసారా, మన తోటలో చిన్న కవర్లో తోటకూర ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను డొక్కలు ఎందుకు వేస్తున్నానో మీకు ఉదాహరణ చెప్తానండి. ఇది చూసారా ఎంత చక్కగా డొక్కకి ఏర్లు అంటుకుని ఉండిపోయిందో. ఇది బాగా నీళ్ళు ఉండటం వలన ఈ చెట్టు చాలా ఏపుగా పెరిగిందండి. చిన్న కవర్లో కూడా ఎంత ఏపుగా పెరగటానికి కారణం ఆ డొక్కేనండి. అందుకే నేను ప్రతి కుండీలోని కూడా ఒకటో రెండో డొక్కలైతే వేస్తాను. అది ఎక్కడో పాడేయటం ఎందుకండి, ఆ ఏరు మన తోటలో వేస్తే కంపోస్ట్ అవుతుంది. చూసారా బీరపాదులు కూడా ఎంత బాగా చక్కగా మనకి ఇది వచ్చాయి చూసారా. ఇది చూసారా, ఇది కూడా ఒక కొమ్మేనండి. ఎంత చక్కగా పూస్తున్నాయో చూడండి పువ్వులు. చిన్న కొమ్మ తెచ్చాను ఈరవరం నుంచి, చక్కగా వచ్చాయి. అలానే మనకి ఇదిగోనండి ఎర్ర గలిజేరు. ఈ గొట్టంలో వేద్దామండి విత్తనాలు. వేస్తే మనకి ప్రత్యేకంగా ఈ గొట్టాన్ని నేను ఇలాంటి మొక్కలు విత్తనాలనండి ఇలా ఇలా దులిపితే ఇందులో వస్తాయండి. అంతే. ఇది చాలా మంచిదండి, ప్రతి ఒక్కరూ తినవలసిన కూర. నేను ఏం చేస్తానంటే అండి, ఈ ఆకుకూరలో మాయ చేసి వండేస్తా. ఏం కూర? ఆకుకూర పప్పు, అంతే. అలా వండుతానండి. మన తోటలో నిరుడు వేసిన చింతకూర అండి, చూసారా. ఇది మనం కోసుకుని పచ్చళ్ళలో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కొబ్బరికాయ చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా ముదిరిని ఆకు మాత్రం చట్నీ ఉంచేయండి. ఇలా నేతగా ఉన్న చిగురిని పచ్చళ్ళలో చేసుకోవచ్చు. మనకి పప్పులో వెయ్యాలంటే మాత్రం బాగా నేతకూర ఉండాలండి. ఇవి మాత్రం పచ్చళ్ళు అయితే చేసుకోవచ్చు. చిన్న కవర్లో ఉంచేసారా. ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కొనాలి అంటే 500 చెప్పారండి నాకు చిన్న కటింగు. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఇవి ఉంటున్నాయి. రేటు కూడా చాలా ఈలుగా కూడా ఉంటుందండి. అయితే మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ కటింగ్ని కూడా ఒక కటింగ్ అయితే పట్టుకెళ్దామండి. అందరికీ సులువుగా పెంచుకునే మొక్కలు మనం ఏర్పాటు చెయ్యాలండి. ఇది నేల మీద వేసినా కూడా చాలా బాగా కాస్తుంది. ఒక 2 కటింగ్లు అయితే తీసుకుంటానండి, వేద్దాం. చూసారు కదండి, ఎంత ఎండలో కూడా ఇలా కొయ్యటం అంటే నాకు చాలా ఇష్టం అండి. అవన్నీ పట్టుకుని వెళ్ళాలి అన్న ఆలోచననండి. ఎండ కూడా నాకేం తెలియలేదు, చాలా ఎండ ఉందండి. 9 గంటలకే ఎండ ఎలా ఉందంటే మధ్యాహ్నం ఎలా ఉంటుందో తెలియదు. ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూటు మొక్క వేర్లతో సహా ఒక మొక్క తీశానండి. ఇది ఒక కటింగ్ తీశాను. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పట్టుకెళ్ళి మన ఫ్రెండ్స్కి అయితే పంచుదామండి. ఇంకా ఫలానాది కావాలి అంటే పట్టుకెళ్దును. ఇవేమీ మరి నాకు తెలియదండి, వాళ్ళు పట్టుకుని వెళ్తున్నాను. ఎవరికి కావాలంటే తర్వాత నేను పంపిస్తాను. సిలోన్ పచ్చలు కూడా పట్టుకెళ్దాం. నాగుపంచమి పువ్వులు మొక్కలు కూడానండి ఒక కుండీలో 4 మొక్కలు అయితే వేశాను. అన్నీ బతికేశాయి. అవి కిందకైతే పట్టుకెళ్ళిపోయాను. అవి కూడా పట్టుకుని వెళ్దామండి. ఇలా ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి మన ఫ్రెండ్స్కి అయితే పంచుదాము. నాకు ఉన్నంతలోనేనండి, నేనైతే కొనైతే ఇస్తలేదు ఇవన్నీ కూడానే. అలానే ఇదిగోనండి, ఇవాళైతే నేను మన గలిజేరు గంగవాయిలు కూర పప్పు వండుతానండి. తోటకూర ఏమో అమ్మకి పట్టుకెళ్దాం. అలాగే అరటికాయలు తెచ్చారండి, అవి అన్నీ పట్టుకుని అయితే వెళ్దాం. వెళ్ళాక అమ్మ వాళ్ళ ఊరు కూడా మీకైతే చూపిస్తాను. ఇలా దులిపితే అండి ఇవి మనకి విత్తనాలు అయితే రాలుతాయండి. ఇవి పట్టుకెళ్ళి మనం ఎందులో వెయ్యాలనుకుంటున్నామో అందులోనే వేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఎండ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. ఎండలో కూడా మా తోట ఎంత అందంగా ఉందో చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో. ఎంత ఎండకి కూడా మా మొక్కలైతే ఎక్కడే డల్ అవ్వలేదండి. అయితే కోతి వచ్చిందండి, మొక్కజొన్న కోసేసిందేమో అనుకున్నాను, కానీ కొయ్యలేదు, బాగానే ఉంది. చూసారా? ఇలా నేనైతేనండి వర్షాకాలం ప్రత్యేకంగా నేను చదువుకుంటానండి. వేసవికాలం మరోలా చదువుతాను. అవి కూడా వీడియోలు ఉన్నాయి చూడండి. అలానే కలువ పువ్వు కూడానండి మొగ్గైతే వేసింది, చాలా బాగా పూస్తున్నాయండి ఇవి. చూసారా? ఇలా ప్రతి మొక్క కూడా చాలా హ్యాపీగా ఉందండి. అల్లనేరేడుకి నేను ఒక ఉపాయం అయితే చేశానండి. ఈ పక్షులు తినేస్తున్నాయని ఇలా కట్టాను, చూసారా?
4 కాయలండి. మనం ఇక ఈ కాయలను అయితే కోసేద్దాము. ఇది కూడా చూస్తున్నాను, ఇందులో కూడా కొన్ని కాయలు ఉన్నాయండి. మనం కోసేద్దామండి. అయితే ఇవి ఎర్రగా ఉన్నవి, ఇవి మాత్రం నల్లగా అయితే అయినాయండి. ఇక్కడ కాయ అయితే పడిపోయింది. చూసారా, ముట్టుకుంటే రాలిపోతున్నాయండి ఇవి, అంటే అంత టైట్ అయిపోయినవి. చూసారా, ఇవైతే కొంచెం ఎర్రగా. చూసారా ఎంత చక్కని ఈ పళ్ళు ఒక చిన్న కుండీలో కాస్తుంది అంటే ఇంతకంటే ఆనందం ఏముంది చెప్పండి. మనం 4 కాయలైతే కోసాము. ఇంకా ఇక్కడ ఇన్ని కాయలైతే ఉన్నవి. మనం కుండీలో కూడా ఇలా నేరేడు పళ్ళను అయితే చక్కగా కాయించవచ్చండి. ఈ పళ్ళు ఇప్పుడు కోసేసినా కూడా ఇంట్లో ముగ్గిపోతుంది మనకే. ఇలా కోతులకి నేను ఇలా కాస్తున్నానండి. పోనీ తిననివ్వండి, వాటికి మాత్రం ఎవరు పెడతారు, తిన్నన్ని తింటాయి. తర్వాత మనం కోసుకుందాం. ఇంకా ఈ 2 గుత్తులు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకోవచ్చు. చూసారా, ఓ పండు అయితే టేస్ట్ చేస్తానండి. ఇవైతే మీకు రండి రండి బేగా మా తోటకి, మీకు నేరేడు పళ్ళు పెడతాను. చాలా బాగున్నాయండి.